అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. మనం మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి వంశం గురించి తెలుసుకుందాం. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరికి, ఏ దంపతులకు పుట్టారు? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా పెరిగారు? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏ విధంగా మొదటిసారిగా వ్యాపారం చేశారు? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై వహీ ఏ విధంగా వచ్చింది? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వహీ వచ్చిన తర్వాత, అంటే నబువత్ వచ్చిన తర్వాత ఏ విధంగా ఇస్లాంను వ్యాపింపజేశారో మనం ఈ ఎపిసోడ్స్లలో తెలుసుకుందాం. ముందుగా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వంశవాళిని గురించి తెలుసుకుందాం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వంశవాలి ఆయన ముత్తాత హాసిం బిన్ అబ్దే మునాఫ్తో గల సంబంధం రీత్యా హాసిమి వంశంగా పేరుగాంచింది. హాసిం అనే వ్యక్తి గురించి మనము తెలుసుకుందాం. బను అబ్దే మునాఫ్ మరియు బను అబ్దుదార్ నడుమ హోదాల పంపకం విజయవంతమై రాజీ కుదిరినప్పుడు అబ్దే మునాఫ్ సంతానంలో హాసిం ఒక్కడికే సిఖాయా మరియు రిఫాదా, అంటే హజ్ యాత్రికులకు నీరు త్రాపించే మరియు ఆతిథ్యం ఇచ్చే హోదాలు లభించాయి. హాసిం మంచి గౌరవం, సంపద కలిగిన వ్యక్తి. మొట్టమొదటిసారిగా హజ్ యాత్రికులకు మాంసపు చారులో రొట్టె ముక్కలు వేసి తినిపించే ఆనవాయితీ వేసిన మొదటి వ్యక్తి ఈయనే. ఈయన అసలు పేరు అమ్రు. అయితే రొట్టె ముక్కల్ని ముక్కలు చేసి చారులో కలపడం వలన ఆయనకు హాసిం అనే పేరు వచ్చింది. హాసిం అంటే ముక్కలు చేసేవాడు అని అర్థం. అదే కాదు, ఖురైష్ ఎండాకాలం, చలికాలంలో ఏడాదికి రెండు వ్యాపార బిరడాలు పంపే పునాది వేసిన మొట్టమొదటి వ్యక్తి కూడా ఈ హాసిమే. ఈయన గురించి ఓ కవి ఇలా చెప్పారు: కరువు పీడిత సమయాలలో తన బలహీన జాతికి మక్కాలో రొట్టెలను త్రుంచి మాంసపు చారులో వేసి కలిపి తినిపించేవాడు. ఎండాకాలం, చలికాలాలలో రెండు ప్రయాణాలను ప్రారంభించిన వాడు ఈ అమ్రుయే. హాసింకు సంబంధించిన ఒక ముఖ్య సంఘటన ఇలా ఉంది. ఆయన వ్యాపారం చేయడానికి సిరియా దేశానికి వెళ్ళినప్పుడు దారి మధ్యలో మదీనా చేరుకుంటారు. అక్కడ బనీ నజ్జార్ తెగకు చెందిన ఒక యువతి సల్మా బింతే ను నమ్ర్ వివాహమాడి కొన్ని రోజులు అక్కడే మఖాం వేశారు. భార్య గర్భం దాల్చిన తర్వాత తన పుట్టింట్లోనే వదిలి సిరియాకు వెళ్తారు హాసిం. అక్కడకు వెళ్ళి సిరియా నగరమైన నజ్జాలో మరణిస్తారు. అటు సల్మా ఒక మగ శిశువుకు జన్మనిస్తుంది. ఇది క్రీస్తుకు శకం 497 నాటి మాట. పిల్లవాని తల వెంట్రుకలు తెలుపు రంగులో ఉండడం వలన సల్మా ఆ పిల్లవానికి సైబా అని పేరు పెడుతుంది. మదీనాలోనే ఆ పిల్లవాన్ని సాకుతుంది. భవిష్యత్తులో ఈ కుర్రవాడే అబ్దుల్ ముతలిబ్గా పేరు పొందుతాడు. చాలా కాలం వరకు హాసిం కుటుంబానికి ఈ పిల్లాని గురించి ఏమీ తెలియదు. హాసింకు మొత్తం నలుగురు కుమారులు, ఐదుగురు కుమార్తెలు. వారి పేర్లు ఇలా ఉన్నాయి: అసద్, అబు సైఫీ, నజ్లా మరియు అబ్దుల్ ముతలిబ్. కుమార్తెల పేర్లు షిఫా, ఖాలిదా, జైఫా, రుఖయ్యా మరియు జంతా. హాసిం తరువాత ఆయన సోదరుడు ముతలిబ్కు సిఫాయా, రిఫాదా హోదాలు దక్కుతాయి. ముతలిబ్ కూడా ఆయన జాతిలో గౌరవ మర్యాదలు కలిగిన ఒక గొప్ప వ్యక్తి. ఆయన మాటకు ఎదురు ఉండేది కాదు. ఆయన దాతృత్వం మూలంగా ఖురైష్ వారు ఆయనను ఫయాజ్ అనే బిరుదుతో పిలిచేవారు. సైబాకు అంటే అబ్దుల్ ముతలిబ్కు 10 ఏళ్ల ప్రాయం వచ్చినప్పుడు ఆ బాలుణ్ణి పిలుచుకొని రావడానికి బాబాయి ముతలిబ్ మదీనా వెళ్తారు. మదీనా సమీపాన వెళ్ళినప్పుడు సైబాను చూస్తారు. వెంటనే ఆయన కళ్ళు చెమ్మగిల్లేలా హృదయానికి హత్తుకొని తన వాహనంపై ఎక్కించుకొని మదీనాకు బయలుదేరుతారు. కానీ సైబా తల్లి అనుమతి లేకుండా తన వెంట రావడాన్ని నిరాకరిస్తాడు. అందుకని ముతలిబ్ సైబా తల్లి అనుమతి కోరగా ఆమె అనుమతిని ఇవ్వదు. చివరకు ముతలిబ్ ఆమెతో, ఈ పిల్లవాడు తన తండ్రి రాజ్యానికి హర్రం అంటే కాబా గృహానికి గృహం వైపునకు వెళ్తున్నాడు కాబట్టి తప్పక పంపించవలసి ఉంటుంది అని పట్టుబడతారు. దీనికి సైబా తల్లి పిల్లవాన్ని తీసుకొని వెళ్ళడానికి అనుమతిని ఇస్తుంది. ముతలిబ్ తన ఒంటెపై ఎక్కించుకొని మక్కా చేరుకుంటారు. మక్కా ప్రజలు అది చూసి ఈ పిల్లవాడు అబ్దుల్ ముతలిబ్ అంటే ముతలిబ్ బానిస అని చెప్పుకోవడం జరుగుతుంది. దీనికి సమాధానంగా ముతలిబ్, కాదు కాదు, ఇతడు నా సోదరుడు హాసిం కుమారుడు అని నచ్చజెప్తారు. సైబా ముతలిబ్ దగ్గరే ఉండి పెరిగి పెద్దవాడు అవుతాడు. ఇక్కడ ఒక విషయం గమనించాలి మనము. ఇక్కడ అబ్దుల్ ముతలిబ్, అబ్దుల్ ముతలిబ్ బాబాయ్ అయిన ముతలిబ్ పేరు కూడా ఒకటేనండి. అందుకే సైబా అని ఇక్కడ అబ్దుల్ ముతలిబ్కు ఇంకొక పేరు కూడా ఉంది.
సైబా ముతలిబ్ దగ్గరే ఉండి పెరిగి పెద్దవాడు అవుతాడు. సైబా యవ్వన దశ చేరుకున్న తర్వాత ముతలిబ్ యమన్ దేశంలో రుమాన్ అనే చోట మరణిస్తారు. ఆయన హోదాలన్నీ అబ్దుల్ ముతలిబ్కు దక్కుతాయి. అబ్దుల్ ముతలిబ్ తన జాతిలో ఇదివరకు వారి తాత తండ్రులు గడించిన గౌరవ మర్యాదలు పొందుతారు. జాతి యావత్తు ఆయన్ను ప్రాణం కన్నా మిన్నగా మితంగా గౌరవంగా చూసుకుంటారు. అమిత గౌరవంగా చూసుకుంటారు. ముతలిబ్ మరణించగానే నౌఫిల్ అబ్దుల్ ముతలిబ్ ఇంటిని, స్థలాలన్నీ ఆక్రమిస్తారు. అబ్దుల్ ముతలిబ్ తన పినతండ్రికి వ్యతిరేకంగా, అబ్దుల్ ముతలిబ్ పినతండ్రి వచ్చి ఇక్కడ నౌఫిల్ పినతండ్రికి వ్యతిరేకంగా కొంతమంది ఖురైష్లను ఆసరా అడుగుతారు. అయితే వారు మేము నీకు నీ పినతండ్రికి నడుమ తలదూర్చము అని ఖచ్చితంగా చెప్పేస్తారు. చివరికి అబ్దుల్ ముతలిబ్ బనీ నజ్జార్ తెగకు చెందిన తన మేనమామకు కొన్ని ఉత్తరాలు రాస్తారు. ఆ ఉత్తరాలలో మేనమామను ఈ విధంగా సహాయం కోరుతారు. దీనికి ప్రతిస్పందించిన మేనమామ అబు సఆద్ బిన్ అబ్ది 40 మంది అశ్వదారులతో మక్కాకు చేరుకుంటారు. అసద్ బిన్ అబ్ది మక్కా బయటి ప్రాంతమైన అబ్హత్ అనే ప్రాంతంలో విడిది చేస్తారు. అబ్దుల్ ముతలిబ్ ఆయన్ను అక్కడే కలుసుకొని మేనమామ గారిని ఇంటికి ఆహ్వానిస్తారు. దానికి అబు అసద్ కాదు, దైవసాక్షి నౌఫిల్ను కలుసుకొని ఆయన కలుసుకునేంతవరకు నేను ఇంటికి రాను అని ప్రతిజ్ఞ చేస్తారు. ఆ తరువాత అబు సఅద్ అక్కడి నుండి బయలుదేరి నౌఫిల్ ఉన్న చోటికి చేరుకుంటాడు. అప్పుడు నౌఫిల్ హతీం అంటే కాబా గృహానికి ఆనుకొని ఉన్న ప్రదేశంలో ఖురైష్ పెద్దలతో చర్చలు జరుపుతుంటారు. అబు సఅద్ కత్తి దూసి, ఈ పవిత్ర గృహం సాక్షిగా నీవు నా మేనల్లుడి భూమిని తిరిగి ఇవ్వకపోతే ఈ కత్తితో నిన్ను ముక్కలుగా చేస్తాను అని బెదిరిస్తాడు. అప్పుడు నౌఫిల్, సరే, నేను దాన్ని ఆయనకు తిరిగి ఇచ్చేస్తాను అని అంటాడు. ఈ సంఘటన అక్కడున్న ఖురైష్ పెద్దలందరినీ సాక్షులుగా చేస్తారు. అబు సహద్ అబ్దుల్ ముతలిబ్ ఇంటికి వెళ్లి అక్కడ 3 రోజులు ఉండి ఉమ్రా చేసుకుని తర్వాత మదీనాకు బయలుదేరుతారు. ఈ సంఘటన జరిగిన తర్వాత నౌఫిల్ బనీ హాసింకు వ్యతిరేకంగా బనీ అబ్దుషామ్స్తో పరస్పరం సహాయ సహకారాలు అందించే ఒప్పందం చేసుకుంటాడు. ఇటు బను నజ్జార్ అబ్దుల్ ముతలిబ్కు చేసిన సహాయాన్ని గమనించిన బను ఖువాజా బను నజ్జార్తో, అబు ముతలిబ్, నీకు నీ సంతానం ఎలాగో అలాగే ఆయన మాకు సంతానమే. కాబట్టి మేము దానికి సహాయముగా సహాయ సహకారాలు అందించే హక్కు మాకు ఉంది అని అన్నారు. దానికి కూడా ఒక కారణం ఉంది. అదేమిటంటే అబ్దే మునాఫ్ తల్లి కూడా ఖువాజా తెగకు చెందిన స్త్రీ కావడం కాబట్టి. బను ఖువాజా మరియు బను అబ్దుషామ్స్ మరియు నౌఫుల్కు వ్యతిరేకంగా బను హాసింను సమర్థిస్తామని ప్రతిజ్ఞ చేస్తారు. ఈ ప్రతిజ్ఞయే ముందు ముందు ఇస్లామీయ పరిపాలనలో మక్కా విజయానికి దోహదపడుతుంది. దీని వివరాలు ఇలా ఉన్నాయి. అబ్దుల్ ముతలిబ్ విషయంలో బైతుల్లాకు అంటే కాబా గృహానికి సంబంధించి రెండు ప్రధాన సంఘటనలు ఉన్నాయి. ఒకటి జంజం బావి త్రవ్వకం, రెండు ఫీల్ సంఘటన. ఈ రెండు విషయాలను గురించి మనం ముందు వచ్చే ఎపిసోడ్స్లలో తెలుసుకుందాము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.